Hi friends, Telangana TET and D S C social chapter wise test series మీద డిస్కౌంట్ ఇవ్వమని అడుగుతున్నారు. సో ఈ ఫెస్టివల్ సందర్భంగా టెస్ట్ సిరీస్పై త్రీ డేస్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. So discount coupon one twenty rupees discount coupon అనేది మీకు కనబడుతుంది. సో దీన్ని క్లిక్ చేస్తే మీకు టూ ఫిఫ్టీన్ రూపీస్ అనేది కనబడుతుంది. ఫైనల్ అమౌంట్ ఇది ట్యాక్సెస్తో కలిపి. సో ఈ టెస్ట్ సిరీస్ వ్యాలిడిటీ వచ్చేసి నైన్ మంత్స్. బట్ ఒకవేళ డిఎస్సి మీకు లేట్గా జరిగినా నేను వ్యాలిడిటీ వ్యాలిడిటీ అనేది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. సో టెస్ట్లు అనేవి అన్లిమిటెడ్ టైమ్స్ రాసుకోవచ్చు. సో ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. సో టెస్ట్ సిరీస్ అనేది ఎక్స్ప్లెనేషన్స్లో బోల్డ్ లెటర్స్లో ఇవ్వడం జరిగింది. సో అలానే మీకు టేబుల్స్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఈజీగా మీరు అవగాహన చేసుకోవచ్చు. సో ఒక లెసన్లో ఎనభై శాతంకి పైగా కవర్ చేయడం జరిగింది. టెస్ట్లు అనేవి రెగ్యులర్గా అప్డేట్ చేయబడతాయి. సో అలానే కలర్ఫుల్ పీడిఎఫ్స్ పైన కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్స్ అనేవి one time purchase. So P D F with videos, P D Fs అనేవి ప్రింట్ తీసుకోవచ్చు. ఇది కూడా మీకు డిస్కౌంట్ కూపన్ని క్లిక్ చేసి వన్ ఫార్టీ ఫోర్ రూపీస్కి మీకు పీడిఎఫ్స్ అనేవి సో అవైలబుల్ ఉంటాయి. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా టెస్ట్ సిరీస్ మీద కానీ లేదా పీడిఎఫ్స్ మీద కానీ nine four nine four five two five six double four అనే నెంబర్కి వాట్సాప్ లేదా మీరు కాల్ చేసినా కూడా నేను రెస్పాండ్ అవ్వడం అనేది జరుగుతుంది. So nine four nine four five two five six double four డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సో చెక్ చేయండి. మీరు టెస్ట్ సిరీస్లో శాంపిల్స్ కూడా రాసి చూడొచ్చు. సో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో shashi academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు ఈ పీడిఎఫ్ కోర్స్ అలానే టెస్ట్ సిరీస్ కోర్స్ అనేది కనబడుతుంది. సో అలానే ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు friends. Thank you very much.